ఈ పొరపాట్లే మహా గ్రహపాట్లు అవుతాయి. తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా సమస్యలకు కారణమవుతుంది. ఇది చాదస్తం అనుకునేవారు దయచేసి ఈ వీడియోను అస్సలు చూడకండి. హిందూ సంప్రదాయాలను నమ్మేవాళ్ళు మటుకు తెలుసుకుంటే చాలు, ఆచరిస్తారా లేదా అనేది మీ వ్యక్తిగతం. ఇవన్నీ మన పెద్దవాళ్ళు ఆచరించిన నియమాలు తెలియచేయడం వరకు నా బాధ్యత. అవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1, పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోకూడదు. సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లు అప్పుడు నీళ్లు చల్లకూడదు. నిద్ర లేవగానే దుప్పటి విదిలించి మడవాలి, లేకుంటే దరిద్ర దేవత అదనంగా ఆసనంగా అక్కడ కూర్చుంటుంది. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండపెట్టి చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగైనా కూర్చోవాలి. కానీ చేయి కడిగిన తర్వాత అక్కడే కూర్చుంటే రోగం వస్తుంది అంటారు. మాసిన బట్టలు ఉతికాక స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీళ్లను నీటి కాళ్ళపైన పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠదేవికి ప్రవేశం దొరుకుతుంది. ఇల్లు ఊడ్చిన చీపురు నిల్చోపెట్టకూడదు. వంటగదిలో వాడిన మసి బట్టలను పొద్దుపోయాక ఉతకకూడదు. సంధ్యాకాలంలో సంసారం నిషేధం. నిద్రపోకూడదు, ఆహారం తినకూడదు, గొడవలు పడకూడదు. ఆ సమయం ప్రదోషకాలం. ధ్యానం, పూజ మంచి ఫలితం ఇస్తుంది. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉంచకూడదు. లోహమైతే ఎత్తు తక్కువగా ఉండాలి. కొంచెం పెద్దగా ఉంటే వెనుక వైపు భాగం ఉండకుండా ఉండాలి. వెనుక వీపు భాగం ఉండకుండా ఉండాలి. పోయిన ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలను తెచ్చుకొని ఇంటి నిండా పెట్టుకోకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ఒక్క కుంది దీపం పెట్టి వాళ్ళు 3 ఒత్తులు వేయాలి. 2 అంతకన్నా ఎక్కువ పెట్టేవారు రెండు ఒత్తులు వేస్తే సరిపోతుంది. రోజువారి దీపారాధనకు మీరు వాడే నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు. కానీ వ్రతము, నోము, దీక్ష పరిహారాలు సమయంలో దీపారాధన నూనె అని మార్కెట్లో దొరికిన తెచ్చుకోకండి. నువ్వుల నూనె.
ఆవు నెయ్యి స్తోమత లేకపోతే ఆముదం తెచ్చుకోండి, కొబ్బరి నూనె తెచ్చుకోండి, కానీ కల్తీ నూనె వాడకండి. పూజ చేసిన వెంటనే ఆ ఆసనం తీసివేయాలి. అలానే 5 నిమిషములు కూడా ఉంచకూడదు. సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని స్థానాలు, మీ వెంట కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరప్పొడి ఎవరికీ ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారము, మంగళవారము ఇవ్వకండి. అవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసం ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే గుడ్లు ముందు రోజు తెచ్చుకోండి. జాతకంలో కుజదోషమున్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులున్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. దాని ప్రభావం ఇంకా ఎక్కువ అవుతుంది. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనప వస్తువులు, నల్లటి నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ చేయకూడదు. వండేటప్పుడు పొరపాటుగా కూడా మాట్లాడేటప్పుడు పడే ఉమ్ము అందులో పడితే అది మహాదోషం. పొరపాటుగా అది అతిథులకు పెడితే చాలా పాపం చుట్టుకుంటుంది. ఇంటి ముంగిటలో తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఉంచండి. తమలపాకు గౌరమ్మ మైలుగాలి తగిలకూడదు. ఇంటి ముందు భాగంలో అరటి చెట్టు ఉంచకూడదు. తులసి చెట్టు ఆకులు గోటితో గిల్లకూడదు. ఆడవారు అస్సలు కోయకూడదు. పొద్దుపోయాక నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి శ్రీకృష్ణునిగా భావించాలి. దేవాలయంలో పూజించే విధంగా కానీ గుడిలో కానీ ఫ్లూటు ఉన్న కృష్ణుడు ఉంచాలి. గృహంలో ఫ్లూటు వదులుతున్నట్లు కృష్ణుడి విగ్రహం ఉండకూడదు.
ఆవుతో ఉన్న కృష్ణుడి విగ్రహం మంచిది. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్లు పెట్టి పంపాలి. రాత్రిపూట గాజులు, తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో దేవతా విగ్రహాలు, డాలర్స్ వేసుకోకూడదు. పిన్నీసులు వేయకూడదు. దేవుడికి వాడిన పసుపు మంగళసూత్రంకి పెట్టాలి. అపశకునాలు మాట్లాడకూడదు. తథాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. వారానికి ఒక్కసారైనా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేయాలి. డబ్బు నగలు పెట్టి బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే డబ్బు అస్సలు నిలవదు. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కరువు లేకుండా ఉంటుంది. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. స్నానం చేసి తుడుచుకున్న టవాళ్ళు ఇంటి తలుపు పైన వేయకూడదు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. ఉదయం లేవగానే పాసిమొహంలో అద్దం చూసుకోకూడదు, తల దువ్వుకోకూడదు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. స్నానం చేసి విడిచిన బట్టలు మళ్ళీ కట్టకూడదు. మంగళవారము, శుక్రవారము క్షుర సంస్కారం చేయకూడదు. గోర్లు తీయకూడదు. పేనులు కుక్కడం, దువ్వడం చేయకూడదు. రెండు చేతులతో తలగోకకూడదు. గోర్లు కొరుకుతూ ఉండకూడదు. కాలుపై కాలు వేసి ఆడిస్తూ ఉండటం మంచిది కాదు. గుమ్మం చిలుకకు ఆడించకూడదు. తినేటప్పుడు తుమ్మితే చేయి కడిగి మరీ తినాలి. వెండి వస్తువులు బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు వదలకూడదు. కొంచెం దూరంగా వదలాలి. ఇంట్లో మైలు ఉన్న స్త్రీలు వారు తాగే నీరు తిని మిగిలినవి ఎవరికి పెట్టకూడదు. ముఖ్యంగా భర్తకు ఎంగిలి చేసినవి ఆ సమయంలో పెట్టకూడదు. మైలు నియమం పాటించాలి. ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు కానీ, ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ నేరుగా డబ్బులు దాచే బీరువాలో పెట్టకూడదు. ముందుగా ఉప్పు డబ్బాలో పెట్టి తర్వాత బీరువాలో దాచిపెట్టాలి. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. ధనం ఇంట్లో నిలుస్తుంది. రాహుకాలంలో స్నానం, భోజనం, మైథునం చేయకూడదు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే పెట్టాలి. గృహస్థులు ఏకవస్త్రంతో పూజ చేయకూడదు. ఇవన్నీ కూడా పెద్ద కష్టమైనది కాదు. మనం పాటించాల్సిన కనీస నియమాలు ఇవన్నీ పాటించకుండా ఎడ్డిగా మడ్డిగా ఉంటూ ఆ పూజలు చేశాం, ఈ పూజలు చేశాం, ఫలితం లేదు అని అనకండి. సాధ్యమైనంత వరకు పైన పేర్కొన్న నియమాలను పాటించి.